మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Right, welcome to Suman T V. నేను మీ చందు యాదవ్. సో ఏదైనా పని చేతనైతే చేసుకోవాలి, పని చేత కాకపోతే ప్రస్తుతం చాలా వరకు బాబాల అవతారం ఎత్తుతున్నారు అందరూ కూడా. బాబాల అవతారంలో ప్రజల్ని దీవిస్తూ నచ్చినంత దోచుకుంటూ ఉన్నారు. సో ఇదే కోవకి చెందినటువంటి ఒక వ్యక్తిని ఈరోజు రెండవ పట్టణ పోలీస్ స్టేషన్ వాళ్ళు అదుపులోకి తీసుకున్నారు. కట్ చేస్తే రెండు వేల ఇరవై ఒకటిలో ఒక హత్య కేసులో ఆ ముద్దాయిగా ఉన్నటువంటి ఒక వ్యక్తి రెండు వేల ఇరవై ఒకటి నుంచి తప్పించుకొని తిరుగుతున్నాడు. కట్ చేస్తే ఈ రోజు ఆయన్ని పట్టుకొని తీసుకురా అంటే హిమాలయాలకి వెళ్ళి పట్టుకొని తీసుకురావడం జరిగింది. హిమాలయాలకి ఎందుకు వెళ్ళాడంటే ఆయన హత్య చేసిన తర్వాత బాబా అవతారం ఎత్తాడు. సో ప్రస్తుతాన్ని ఆ బాబాని ఎవరైతే ఉన్నారో ముద్దాయిగా ఉన్నటువంటి బాబాని రెండో పట్టణ పోలీస్ స్టేషన్ వారు తీసుకురావడం జరిగింది. సో ఒకసారి దానికి సంబంధించి సిఐ ప్రస్తుతం ఎర్రనాయుడు గారు ఉన్నారు. సో ఆయన అడిగి అసలు ఏంటి బాబా, ఆ బాబా అవతారం ఆయన ఎందుకు ఎత్తాడు, ఇవన్నీ విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్. సో ఎందుకు ఆ బాబా అవతారం ఎత్తాడు?
రెండు వేల ఇరవై ఒకటిలో స్ప్రింగ్ రోడ్ అంటే కల్లుపాకలో పూర్ణ మార్కెట్ ఆ పరిసరాల్లో ఒక అన్నోన్ ఒక వ్యక్తిని ఇతను ఈ present Picheti Yugandhar alias Raghava alias Baba, ఇతను ఏంటంటే ఒక బటన్ నైఫ్తో స్టాబ్ ఇంజరీ చేసి చంపేశాడు. ఆ తరువాత అప్పటి ఇన్స్పెక్టర్ గారు అతన్ని అరెస్ట్ చేయటం, ఆ తర్వాత రిమాండ్ పీరియడ్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత అతని మీద రౌడీ షీట్ కూడా తెరవటం జరిగింది. ఆ తదుపరి ఏంటంటే అతను మళ్ళీ ఇన్వెస్టిగేషన్ అయ్యి అతనికి శిక్ష పడుతుందనో లేకపోతే ఇంకా ఇతరత్ర అతనికి ఏమనుకున్నాడో కారణాలు, అతను ఏంటంటే ఇక్కడ నుంచి అతను హిమాలయాలు పరిసర ప్రాంతాలు, కేదార్నాథ్, బద్రీనాథ్ ఆ పరిసర ప్రాంతాల్లో అతను వేషధారణ మార్చి బాబా రూపంలో ఆయన తన మొత్తం వేషధారణలోకి వెళ్ళిపోయి అతను ఇరవై ఒకటి నుంచి ఇప్పటి వరకు కూడా కోర్టుకు కూడా గైర్హాజరు అవటం వల్ల, వాయిదాలకు వెళ్ళకపోవటం వల్ల అతని మీద వారెంట్ కూడా ఇష్యూ చేయడం జరిగింది. దాని మీద పెండింగ్ వారెంట్ చాలా రోజుల నుంచి ఉంది. దానిపైన మా గౌరవ city police commissioner Shri Shankar Pratap Bagchi I P S sir, అలాగే మా D C P madam Mary Prashanth madam గారు, అలాగే మా ఏసీపీ గారు లక్ష్మణ్ గారు, దీని మీద ఇలాంటి అంటే మా స్టేషన్ పరిధిలో రౌడీ షీటరు ఓబీలో ఉంది, ఈ ఒకటే ఉంది. దీని మీద ఇంకా ఎట్టి పరిస్థితుల్లోనూ అతన్ని ఎక్కడున్నదనేది ఆచూకీ తెలుసుకొని మనం కోర్టు ముందు ప్రవేశపెట్టాలనే ఉద్దేశంతో దీని మీద ఒక టీం, స్పెషల్ టీం ఫామ్ చేయడం జరిగింది. అందులో భాగంగానే మొత్తం అంతా టెక్నాలజీ అంతా ఉపయోగించి వాళ్ళ పేరెంట్స్ దగ్గర ఉన్నటువంటి ఫోన్ నెంబర్లు అన్నీ కూడా తీసుకొని దాని మీద సిడిఆర్ అనాలిసిస్ చేసి అతన్ని మనం ఎక్కడ పరిసరాల్లో ఆయన తిరుగుతున్నట్టు ట్రాక్ చేయడం జరిగింది. అలా ట్రాక్ చేసి అతన్ని మూమెంట్ అబ్జర్వ్ చేసి ఈరోజు మనకి రైల్వే క్వార్టర్స్లో అతను సంచరిస్తున్న సమయంలో అతన్ని పట్టుకోవడం జరిగింది.
ఎంత ఈ ఎక్సర్సైజ్ అంతా చేయడానికి ఎంత టైం పట్టింది సార్?
ఇదంతా కూడా గత నెల రోజుల నుంచి కసరత్తు జరుగుతుందండి. సారు ఎట్టి పరిస్థితుల్లో కూడాను మరి సిపి సారు ఈ ఒక్క కేసేనే కాదు, నగరంలో ఇలాంటి ఏ ముద్దాయి కూడా కోర్టుకి హాజరు కాకుండా, ట్రయల్కి హాజరు కాకుండా ఉన్న ఎవరినైనా కూడాను ఎట్టి పరిస్థితుల్లో కూడాను మన కోర్టు ముందు ప్రవేశపెట్టాలి. వాళ్ళు ఈ విధంగా తప్పులు చేసి, హత్యలు చేసి, ఇంక ఇతర నేరాలు చేసి బయట తిరిగితే మరి బాధితుడికి మనం ఏం చేయాలి, న్యాయం చేసినట్టు సామాజికంగా ప్రజలు మనల్ని ఎలా విశ్వసిస్తారు అనే దానిపైన సారు చాలా సీరియస్గా ఉండటం వల్ల మరి దీని మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా డిటెక్ట్ చేయమని ఆదేశాలు ఇచ్చిన తర్వాత మేము స్పెషల్ టీం వేసి పట్టుకోవడం జరిగింది.
సో ఎంతమంది ఈ స్పెషల్ టీం అక్కడికి వెళ్ళారా? హిమాలయాలకి వెళ్ళారా?
లేదంటే మొత్తం టెక్నాలజీ బేస్డ్గా అంతా కూడా వాచ్ చేసి, మూమెంట్ అబ్జర్వ్ చేసి అతన్ని రాకపోకలన్నీ కూడా గమనించి పట్టుకోవడం జరిగింది.
ఇప్పుడు యుగంధర్ అలియాస్ బాబా, యుగంధర్కి బాబాకి చూస్తే పోలికలు చాలా తేడా ఉన్నాయి. నిజంగా ఆ ఆ బాబా యుగంధర్ అని చూసినా కూడా గుర్తుపట్టలేని పరిస్థితి. సో ఎట్లా అది మనకు సాధ్యమైంది?
యాక్చువల్గా అతను పిచ్చేటి యుగంధర్ అంటే అతను కొంచెం బాల్డ్ హెడ్ లా ఉంది. ఆ అతను అప్పుడు యంగ్ ఉండేటప్పుడు కొంచెం యంగ్ ఉన్నాడు అప్పుడు. ఆ తర్వాత అతను ఈ అఘోరా బాబాలతో కూడా అలాగే కొంతమందితో కూడా అతను నేను పర్సనల్ ఇంట్రోగేషన్ లో చెప్పాడు. అతను బాబాతో తిరగడం అంతా కూడా వేషధారణతో మార్చి చేయడం తర్వాత మనకి అతన్ని పట్టుకోవడం అంటే సెల్ ఫోన్ ట్రాకింగ్ ద్వారా మేము క్యాచ్ చేయడం జరిగింది.
ఇప్పుడు ఆయన పట్టుకున్న తర్వాత ఆయన నార్మల్ గా మాట్లాడుతున్నారా? ఆయనతో మీరు మాట్లాడారా? తెలుగులోనే మాట్లాడుతున్నారా, లేకపోతే బాబా వెళ్ళిన తర్వాత లాంగ్వేజ్ కూడా మారిపోయింది వేషధారంతో పాటు?
అతను తెలుగు అంటే మన ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వ్యక్తి కాబట్టి తెలుగు బాగా వచ్చు. అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాత హిందీ బాగా నేర్చుకున్నాడు. హిందీ బాగా నేర్చుకున్నాడు. ఆశ్రమాలలో అలాగే ఇంకా ఈ హిమాలయ పరిసర ప్రాంతాల్లో తిరుగుతూ అతను తప్పించుకుంటూ మనకు దొరకకుండా తిరుగుతూ ఉన్నాడు.
సో బాబా అవతారం ఎత్తాడా లేకపోతే బాబాలా ఆయన మారిపోయాడా?
అవతారం ఎత్తడం మీన్స్ తప్పించి అతను గుర్తుపట్టకుండా ఉండాలంటే ఈ అవతారం ఎత్తే ఆ విధంగా చేస్తేనే జరుగుతుందని చెప్పేసి అతను వేషధారణ మార్చుకొని తప్పించుకొని తిరుగుతున్నాడు.
ఇక్కడ హిమాలయాల్లో ఆయన ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు సార్?
ఇరవై ఒకటి నుంచి అతను రిమాండ్ పీరియడ్ అయిపోయిన తర్వాత నుంచి బయటకు వచ్చిన తర్వాత వెళ్ళిపోయాడు. మళ్ళీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అతను ఎప్పుడు కూడా మనకి ఎవరికి కనిపించలేదు.
సాధారణంగా ఎవరైనా క్రైమ్ చేస్తే ఎక్కడికో వెళ్ళి దాక్కుంటారు, లేదంటే ఆ క్రైమ్ చేసినాక వచ్చిన డబ్బులతో ఎక్కడ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. బట్ ఈ రెండు కాకుండా ఆయన హిమాలయాలకి వెళ్ళి ఒక డివోషనల్ గా ఆ విధంగా అవతారం ఎత్తడానికి గల కారణం ఏంటి? మీరు ఆయనతో మాట్లాడి ఉంటారు, ఆయన ఏం చెప్పారు?
ఆయన మాటల్లో అతను ఏం చెప్తాడంటే, నేరం చేశాను, తప్పు చేశాను, మళ్ళీ ఇంకా తప్పు చేయకూడదు అని నేను రియలైజ్ అయ్యాను. నేను ఆ దానిలో భాగంగానే నేను ఈ విధంగా సాధువుగా మారిపోయి నేను మొత్తం అంతా కూడా ఈ హిమాలయ పరిసర ప్రాంతాలన్నీ తిరుగుతున్నానని చెప్పాడు.
ఏమైనా ఆయన పట్టుకున్నప్పుడు పవర్స్ ఏమైనా ఉన్నాయా ఆయనకి?
ఆ విషయం కూడా అడిగాను నేను, ఏమైనా మీలో ఏమైనా శక్తులు ఉన్నాయా అంటే మీరు ఏమైనా మాయా మంత్రం అలాంటివి ఏమైనా నేర్చుకున్నారా అంటే, అలాంటివి ఏది లేదు సార్, నేను గురువు దగ్గర శిష్యరికం పొందాను, ఆయనతో నేను ఏ విధంగా మెడిటేషన్ చేయాలి, ఏ విధంగా ఆశ్రమంలో ఎలా గడపాలి, ఈ హిమాలయాలు ఎలా తిరగాలి అవన్నీ కొన్ని నేర్చుకున్నానని చెప్పాడు.
ఆయనతో మాట్లాడిన తర్వాత అసలు ఆయన ఫైనల్ డెస్టినేషన్ ఏంటన్నారు?
ఫైనల్ డెస్టినేషన్ ఏం లేదు, ఆయన నేరం చేశాడు, తప్పించుకునే క్రమంలో వెళ్ళిపోయాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత కొంత రియలైజేషన్ జరిగిందా జరగలేదా అతనికి తెలియాలి. అది ఇంకా పూర్తి స్థాయిలో ఇప్పటికిప్పుడు నేను చెప్పలేను.
సో ఆయన మన మన చివరికి ఎక్కడ పట్టుకున్నాం సార్ ఆయన?
రైల్వే క్వార్టర్స్లో పట్టుకున్నాను.
ఎక్కడెక్కడ రైల్వే?
మన ఇక్కడ రైల్వే క్వార్టర్స్.
హిమాలయాల నుంచి ఇక్కడికి వచ్చేసాడు ఆయన.
హిమాలయాల నుంచి అంటే ఆయన ఒక చోట ఉండడు కదా, ఆయన సంచరిస్తూ ఉన్నాడు, ఆయన ట్రావెల్ అతను తిరుగుతూ ఉన్నాడు అన్ని చోట్లకి, ఒకే చోట ఆయన ఏమి ఉండడు కదా.
ప్రపంచ యాత్రికుడు నా అన్వేషణ లాగా ఈయన కూడా ఒక ట్రావెలర్.
ఆయన అన్వేషణలా తిరుగుతూ తిరుగుతునే క్రమంలో ట్రాక్ చేసి పట్టుకోవడం జరిగింది.
సో ఇది ప్రస్తుత పరిస్థితి. ఏదైతే హత్య చేసిన తర్వాత హిమాలయాలకి వెళ్ళిపోయాడు. హిమాలయాలకి వెళ్ళిన తర్వాత కొంత సాధన చేసి మంచిగా మారుదాం అనుకున్నాడు, లేకపోతే మంచిగా మారుతానని ఎవరు అందరినీ నమ్మిద్దాం అనుకున్నాడు. అయితే మొత్తానికైతే సో ఏది చేసినా కూడా ఆ విశాఖపట్నం పోలీసులు వదిలే ప్రసక్తి లేదు. హిమాలయాలు కాదు కదా, భగవంతుడి దగ్గర ఉన్నా కూడా ప్రస్తుత సిపి అదేవిధంగా ప్రస్తుతం ఉన్న పోలీసులు అందరూ కూడా రెక్క పట్టుకొని లాక్కొచ్చే పరిస్థితి ప్రస్తుతం మనం చూస్తూనే ఉన్నాం. హిమాలయాల నుంచి ఈరోజు మొత్తానికి ట్రాక్ చేసి ఆయన విశాఖ రైల్వే క్వార్టర్స్ లో పట్టుకున్నారు. పట్టుకుని ప్రస్తుతానికి అదుపులోకి తీసుకున్నారు. సో మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. వీడియో జర్నలిస్ట్ రవితేజతో చందు, sumantv Visakhapatnam.